మేము సైలెంట్గా దిగి వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తాను. వెళ్ళిపోయేదా? దిగేస్తామా? అయితే 10 నిమిషాలు సైలెంట్గా ఉండాలా. 1 మినిట్ సైలెంట్ అయిపోవాలి అందరూ. మీరు మంచి విద్యార్థులు కదా, కాదా? అవునా? మరి సైలెంట్గా ఉండండి. సైలెన్స్. మన స్కూల్ నుంచి ఉపాధ్యాయులు తొమ్మిది మంది మనకు బదిలీ మీద వేరే స్కూల్కి వెళ్ళడం జరిగింది. నేను ఈ స్కూల్కి వచ్చి 3 సంవత్సరాలు అయింది. కొంతమంది టీచర్లతో 2 సంవత్సరాలు, కొంతమందితో ఒక 3 సంవత్సరాలు పని చేయడం జరిగింది. కానీ అందరూ ఎంతో హ్యాపీగా కలిసిమెలిసి పనిచేయడం జరిగింది. కాబట్టి సార్లు కావచ్చు, మేడం వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా అందరూ ఎంతో ఫ్రెండ్లీగా మేము ఇక్కడ గడపడం జరిగింది. మామూలుగా అంటూ ఉంటారు, ఆడవాళ్ళు ఎక్కువ ఉంటే గొడవలు ఎక్కువ వస్తాయని చెప్తూ ఉంటారు స్కూళ్ళలో. కానీ ఇక్కడ మేము ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉన్నా కూడా ఎప్పుడూ అందరూ కలిసిమెలిసి చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసినాం. 2 సంవత్సరాలు ఎలా గడిచిపోయింది, 3 సంవత్సరాలు అయినట్టుగా అనుకున్నాం. అడవిబుదుగురు ట్రాన్స్ఫర్ వచ్చిందంటేనే బాధపడినాను, దూరం వెళ్ళిపోవాల్సి వస్తుందని. కానీ ఇక్కడికి వచ్చి వాతావరణము, ఈ స్కూల్ చూసిన తర్వాత 3 సంవత్సరాలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియడం లేదు. కాబట్టి ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినటువంటి మన ఉపాధ్యాయులకు మరియు స్టూడెంట్స్కి అందరికీ ధన్యవాదాలు. మరియు వీళ్ళు మన స్కూల్ టీచర్లు వేరే స్కూల్కి వెళ్ళిన వాళ్ళు కూడా అందరూ వాళ్ళ వాళ్ళ స్కూళ్ళలో మంచి పేరు తెచ్చుకోవాలని, ఇంకా మంచి మంచి మధుర జ్ఞాపకాలను నింపుకోవాలని, మరియు దేవుడు వారందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి వాళ్ళ ఉన్నతికి తోడ్పాటు చేయాలని వేడుకుంటున్నాను. మరియు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.